Guntur వారి తోటలోని ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అరుదైన సమస్యకు అద్భుతమైన చికిత్స అందించింది. సాధారణంగా తల్లి గర్భంలో గుండె తయారీ సమయం నాలుగు గదులుగా ఏర్పడుతుంది. కానీ పెదకాకాని మండలం తంగెలమూడికి చెందిన వాణికి ఒకే గదికి గుండె తయారైంది. ఆదిత్య హాస్పిటల్ డాక్టర్ చాగంటి యోగి రామరాజు, నిఖిల్, ప్రవీణ్, మాధవి, కాశీరాం బృందాలు ఏర్పడి ఆ మహిళకు జూలై ఆరున విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేశారు. ఈ సందర్భంగా శనివారం చికిత్స వివరాలను ఆ వైద్యులు మీడియాకి వివరించారు. ఆదిత్య హాస్పిటల్లో ఇప్పటి వరకు ఎనభైకి పైగా గుండె ఆపరేషన్లు వంద శాతం సక్సెస్ రేటుతో చేశామని ఈ సందర్భంగా వారు హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు ఈ మెయిన్ ఉద్దేశం ప్రెస్ మీట్ పెట్టడానికి మనకి ఇలాంటి పుట్టుకతో వచ్చిన గుండె జబ్బులని ఉంటవి. అవి పుట్టుకతో వచ్చిన మామూలుగా గుండెకి నాలుగు గదులు ఉంటాయి. కానీ మనకి ఈ పేషెంట్కి పుట్టుకతోనే గుండె ఒక గదిగా పుట్టింది. అంటే ఎడం వైపు కుడివైపు రెండు రెండు గదులు ఉండాల్సింది, మొత్తం కలిపి ఒక గుండె గదిలాగా ఉంది. అంటే కింద రెండు గదుల మధ్యలో వెంట్రికల్స్ మధ్యలో ఒక పెద్ద రంధ్రము, పైన రెండు గదుల మధ్యలో ఒక పెద్ద రంధ్రము, ఇంకొకటి లెఫ్ట్ సైడ్ రెండు రైట్ సైడ్ రెండు కవాటాలు సపరేట్గా ఉంటుంది. దాన్ని మైట్రల్ అండ్ ట్రైకస్పిడ్ అని వాల్స్ అంటారు. అవి రెండు కలిసి పుట్టినాయి ఈమెకి. కలిసి పుట్టతో పుట్టడంతో పాటు ఒక ఎడం వైపు ఏ కవాటం ఉందో దానికి ఒక చీలిక అనేది ఉంది. ఆ చీలిక రిపేర్ చేయటము, పైన గదిని క్లోజ్ చేయటము, కింద గదిని క్లోజ్ చేయటం అనేది మన Guntur చరిత్రలోనే ఈ ఆదిత్య హాస్పిటల్లో మొదటి మొట్టమొదటిగా ఆపరేషన్ అనేది జరిగింది. పుట్టుకతో వచ్చిన ఒక గది ఉండటం వల్ల పేషెంట్కి ఎన్నో ఇబ్బందులు ఉంటవి. మామూలుగా యూజువల్గా అయితే ఎడం వైపు మంచి రక్తము, కుడివైపు చెడు రక్తం అని ప్రవహించాలి. కానీ ఈ పేషెంట్కి రెండు రంధ్రాలు ఉండటం వల్ల ఎడం వైపు మంచి రక్తము కుడివైపుకు వచ్చి కుడివైపు నుంచి మళ్ళీ పల్మోనరీ ఊపిరితిత్తులకు అనేది వెళ్ళటం జరుగుతుంది. ఆ వెళ్ళే క్రమంలో ఏమంటే మనకి శరీరంలో బ్లడ్ ప్రెషర్ అయితే ఎలా ఉంటుందో ఊపిరితిత్తుల్లో కూడా ప్రెషర్ అనేది ఉంటుంది. అది క్ర క్రమాన క్రమేణా కాలక్రమేణా ఆ రంధ్రాలు ఉండటం వల్ల ఎక్కువ రక్తం అనేది ఊపిరితిత్తులకు వెళ్ళటం వలన ఆ ఊపిరితిత్తుల్లో ప్రెషర్ అనేది బిల్డప్ అయ్యి పెరిగిపోతుంది. ఒక్కొక్క టైం వచ్చేసరికి ఆ ప్రెషర్ అనేది మళ్ళీ కిందకి రివర్సిబుల్గా అవ్వదు, అంటే ఇర్రివర్సిబుల్ కండిషన్లో ఉంటుంది. కానీ ఈ పేషెంట్కి మనకి ఐదు సంవత్సరాల లోపే ఇలాంటి గుండె జబ్బు ఉన్న పేషెంట్కి ఐదు సంవత్సరాల లోపే ఆపరేషన్ చేయాలి. కానీ మనకి వీళ్ళు పల్లెటూరు వలన లేకపోతే డయాగ్నోజ్ అవ్వటం వల్ల తెలుసుకోలేకపోవటం వలన ఇప్పుడు రేర్గా వచ్చింది. మన డాక్టర్ నిఖిల్ దగ్గరికి వచ్చినప్పుడు సార్ చెప్పారు ఇలా ఉందని. తర్వాత ఏంటంటే ఎడం వైపు నుంచి కుడివైపు రక్తం వచ్చేటప్పుడే ఆపరేషన్ చేయాలి. కానీ ఒక్కసారి ఊపిరితిత్తుల్లో ప్రెషర్ పెరగడం వలన కుడివైపు నుంచి ఎడం వైపుకి వచ్చేటప్పుడైతే ఆపరేషన్ చేయకూడదు. కానీ అదృష్టవశాత్తు ఈ పేషెంట్కి ఏమైందంటే అలా అవ్వలేదు, ప్రెషర్ అనేది పెరగలేదు. కానీ ఈ రివర్సిబుల్ కండిషన్లో ఊపిరితిత్తుల పీడన ఉండటం వల్ల మనం ఈ పేషెంట్ వాళ్ళ అటెండర్కి ఈ రిస్క్ చెప్పాము, అమ్మా ఇది ఆపరేషన్ అయిన తర్వాత ఎంత పర్సంటేజ్ గ్యారంటీ అనేది ఇవ్వలేమని చెప్పినా కానీ వాళ్ళ అటెండర్స్ మాకు సహకరించి మీరు చెయ్యండి సార్, మీ వెనుక మేము ఉన్నామని ఎంతో కోఆపరేట్ చేసి మమ్మల్ని ఆపరేషన్ చేశాము. చేసిన తర్వాత ఆపరేషన్ చేయటం ఈజీయే, చేసిన తర్వాత పేషెంట్ని వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకురావడం అనేది చాలా క్రిటికల్ కండిషన్. అది అంటే ఛాలెంజ్తో కూడుకున్నది. అంటే పల్మోనరీ ఆ ఆర్టీరియల్ ప్రెషర్ ఎక్కువ అయ్యి అది రివర్సిబుల్ కొన్నిసార్లు అవ్వకపోవచ్చు. అవ్వకపోవడం వల్ల పేషెంట్ని మనం వెంటిలేటర్ మీద తీసే పరిస్థితి ఉండదు మనకి. కానీ అంత అంత మా మత్తు డాక్టర్ ఎనస్థీషియా శిరీష్ గారు కానీ, పల్మనాలజిస్ట్ కాశీరామ్ గారు కానీ, తర్వాత గుండె డాక్టర్ గారు మన నిఖిల్ సార్ కానీ, అందరూ వీళ్ళంతా హెల్ప్ఫుల్ సహకారంతో ప్రతిరోజు పేషెంట్ని రోజు వచ్చి మానిటర్ చేసి, సార్ ఇలా చేద్దాం ఇలా చేద్దాం, ఒక టీం వర్క్లా ఫామ్ అయ్యి మేమందరము కానీ మంచిగా పేషెంట్ని బయటికి తీసుకురావడం అనేది జరిగింది.
మాకు ఈ పేషెంట్ మా ఓపీకి వచ్చినప్పుడు యాక్చువల్లీ మేము టూ డీ ఎకో నేనే చేయడం జరిగింది. టూ డీ ఎకో స్కానింగ్ చేస్తే మామూలుగా అయితే గుండె ఇలా మనకు గుండె నాలుగు గదులు అనేటివి ఉంటాయి. కుడి పక్క రెండు గదులు, ఎడం పక్క రెండు గదులు ఉండి దీనికి మొత్తం ఇక్కడ గోడల్లాగా అంతా డివైడ్ అయిపోయి ఉంటుంది. కుడి పక్కకి ఎడం పక్కకి కమ్యూనికేషన్ అనేది ఉండకూడదు. కానీ ఈ పేషెంట్కి ఏమంటే కుడి పక్కకి ఎడం పక్కకి ఈ గదుల మధ్యలో ఈ సపరే ఈ గోడ అనేది లేదు. సో ఇక్కడ ఒక రంధ్రం ఉండింది, ఈ కింద కూడా ఒక రంధ్రం ఉండింది. సో దీన్ని మనం కను చూసి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఇలా మీకు గుండె నాలుగు గదులుగా ఉండాల్సింది. సో ఇక్కడ రంధ్రాలు ఉండడం వల్ల గుండెలో రక్తము కుడి పక్క రక్తము ఎడం పక్క రక్తం మిక్స్ అయిపోతుంది. సో కుడి పక్క అనేది మామూలుగా డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటాము. సో వాడుక భాషలో చెడు రక్తం అంటారు. కుడి పక్క ఎడం పక్క భాగంలో ఉండే రక్తం వచ్చేసి మంచి రక్తము, ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటాము. ఈ రెండు ఎప్పుడు కలవకూడదు. కానీ ఈ రంధ్రాలు ఉండడం వల్ల మీకు కలుస్తున్నాయి. సో కలి కలిసి ఉండడం వల్ల చెడు రక్తం ఎక్కువైపోయి సర్క్యులేషన్ సరిగా అవుతలేదు. సో దీనికి ఆపరేషన్ చేసుకోవాలి అనేసి మనం వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత డాక్టర్ యోగి మన బైపాస్ సర్జన్ గారిని పిలిపించి ఇలా సార్కి చూపించడం జరిగింది. సారు మేము ఇంకా మా హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ శ్రవంత్ గారు, అమూల్య గారు, మళ్ళీ మన anaesthesia team doctor Shirish and Madhavi గారు అందరం కలిసి పేషెంట్ వాళ్ళకైతే రిస్క్ చెప్పడం జరిగింది. సో ఈ ఐడియలీ ఇట్లాంటి ఆపరేషను ఐదేళ్ల వ్యవధి ఐదేళ్ల వయసు ఐదేళ్ల లోపే ఆపరేషన్ చేస్తే ఎక్కువ సక్సెస్ అనేది ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ పేషెంట్ వయసు ఇప్పటికి దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళు అవడంతో సో ఇలా ఉండే కండిషను రిస్క్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది అనేసి మనం అంతా చెప్పి సగ వాళ్ళు కరెక్ట్గా ఓకే మీరు చెయ్యండి సార్ అనేసి వాళ్ళు సహకరించి మన మేనేజ్మెంట్ సహకరించడం వల్ల డాక్టర్ యోగి గారు స సర్జరీ చేయడం జరిగింది.
ఆహ్, అ- అతి తక్కువ టైంలోనే మళ్ళీ మిమ్మల్ని ఇలా కలవాల్సి కలవాల్సి వచ్చింది. ఎందుకంటే చాలా రేర్ సర్జరీ అనేది చేసాము. ఇంతకుముందు ప్రీవియస్గా మనం చేసిన హ్యాండ్ రీఇంప్లాంటేషన్ మీ వల్ల చాలా బాగా రీచ్ అయింది. సో దానివల్ల ఏమైందంటే మనకి Guntur జిల్లా అండ్ మన ఆల్మోస్ట్ ఈస్ట్ గోదావరి నుంచి కూడా ఇద్దరు పేషెంట్స్ రావడం జరిగింది మన దగ్గరికి. ఆ ఇద్దరు పేషెంట్స్ కూడా మనం చాలా సక్సెస్ఫుల్గా సర్జరీ చేసి వాళ్ళని డిశ్చార్జ్ చేయగలిగాము. ఇప్పుడు ప్రజెంట్ ఈ పేషెంట్ గురించి ఆల్రెడీ డాక్టర్ గారు మీకు అన్ని డీటెయిల్స్ అంది అందించారు. ఏ విధంగా అంటే గుండెలో నాలుగు గదులు ఉండాల్సింది, ఈ పేషెంట్ ఒక గదే ఉంది. సో మీ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే మరి ఇన్ని సంవత్సరాలు పేషెంట్ ఎలా బతికుంది?
సో అందరికీ రే అందరికీ వచ్చే డౌట్ అదే. సో ఇదేంటంటే అడల్ట్హుడ్ అంటే పేషెంట్ అనేవాళ్ళు ఎవరైతే చైల్డ్హుడ్ నుంచి అడల్ట్హుడ్కి వస్తారో అదేంటంటే బాడీ కాంపెన్సేట్ చేసుకుంటూ వస్తూ ఉంటారు వాళ్ళు. సో ఆడవాళ్ళు కాబట్టి వాళ్ళలో డైలీ అదే మన మంత్లీ మెన్స్ట్రల్ సైకిల్ వల్ల రక్తహీనత అనేది వస్తుంది. ఆ రక్తహీనత వల్ల ఏంటంటే ఒంట్లో హీమోగ్లోబిన్ శాతం తగ్గి ఇతరితర భాగాలకి ఆక్సిజన్ అందించడంలో విఫలం అవటం వలన పేషెంట్స్ ఇలా బయటపడతారు. వాళ్ళు హాస్పిటల్కి ఏ ఇబ్బందితో వస్తారంటే వాళ్ళకి కూడా తెలియదు. వాళ్ళు ఏ ఇబ్బందితో వస్తారు, ఇంట్లో ఏదైనా పని చేస్తుంటే ఆయాసం రావటము, గుండె దడగా అనిపించడము, లేకపోతే సాయంత్రానికి కాళ్ళు వాపులుగా రావటము, మొహం ఉబ్బరంగా ఉండటం. అది కూడా ఎదుటి మనిషి చెప్తారు వాళ్ళకి, ఏంటి నీ మొహం ఇట్లా ఉంది, పాలిపోయినట్టు ఉందని. అలాంటి టైంలోనే వాళ్ళు గమనించి హాస్పిటల్కి వస్తారు. సో ఇటువంటి ఇబ్బందులు మనం ఎలాగ ప్రివెంట్ చేయాలనేది కూడా జనాభా తెలుసుకుంటే చాలా మంచిది. ఎప్పుడైతే తల్లి గర్భం అనేది కన్ఫర్మ్ అవుతుందో ఐదో నెలలో టిఫా స్కాన్ అనేది చేస్తారు. అది అందరికీ తెలిసిందే. ఆ టిఫా స్కాన్ ఏంటంటే అవయవాలు ఎలాగా అభివృద్ధి చెందుతున్నాయి అన్న దాని మీద మనకి స్కాన్లో ముందుగానే చెప్తూ ఉంటారు. ఆమె వయసు ఇప్పుడు సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు కాబట్టి ఆ టైంలో ఆ టిఫా స్కాన్స్ అట్లాంటివి అందుబాటులో లేకపోవడం వల్ల మన పేషెంట్కి ఆ ఇబ్బంది అనేది ఇప్పుడు మన హాస్పిటల్కి వచ్చిన తర్వాత కనిపెట్టగలిగాం. సో ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో టిఫా స్కాన్స్ మీద అందరికీ అవగాహన ఉండటం వల్ల ఇలాంటి గుండె జబ్బులు కూడా మన అడల్ట్హుడ్ దాకా కూడా ఎవరు వెయిట్ చేయట్లా. పుట్టుకతోనే అందరికీ ఆ టిఫా స్కాన్ చేయటం వలన గుండెలో ఇబ్బందులు ఉన్నాయని తెలవటం వల్ల ముందుగానే సర్జరీలు చేయించుకుంటున్నారు. సో ఓవరాల్గా మనం ఈ పేషెంట్ని మీరు ఎదురుగానే చూస్తున్నారు. సక్సెస్ఫుల్గా తను మళ్ళా రెగ్యులర్ డైలీ యాక్టివిటీస్ ఇంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయటం మన సర్జికల్ టీం కానీ, హాస్పిటల్ మేనేజ్మెంట్ కానీ, క్రిటికల్ కేర్ టీం కానీ అందరి కృషి వల్ల ఈరోజు ఈ పేషెంట్ మీ ముందర కూర్చొని చాలా హ్యాపీగా ఉందండి.
అంటే సార్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే మామూలుగా బైపాస్ సర్జరీ చేసిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సర్జరీ చేసిన తర్వాత ఫస్ట్ టూ డేస్ చాలా ఇంపార్టెంట్. రీబ్లీడ్ అవుతాం కానీ మళ్ళీ ఏదన్నా వెంటిలేటర్ సెట్టింగ్స్ కానీ ఎలా జరిగిద్ది ఏంటనేది. సార్ పేషెంట్ వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చే వరకు హాస్పిటల్లో పైన ఒక గది ఉండిద్ది, అక్కడే పడుకుంటారు. నైట్ కూడా ఇక్కడే పడుకుంటాడు, ఆయన ఇంటికి కూడా వెళ్ళడు. సో పే ఆయన పేషెంట్ ఎక్స్ట్యూబేట్ అయ్యే వరకు ఇంట్లోనే ఇక్కడే హాస్పిటల్లోనే ఉంటాడు, ఇక్కడే భోజనం చేస్తాడు. మెయిన్ దానివల్ల ఏంటంటే ఈవిడ కూడా ఈవిడ రెండు రోజులు ఉన్నాడు ఇంట్లో ఇక్కడే హాస్పిటల్లోనే, ఈవిడ ఇక్కడ ఉన్న రోజులు. అలానే క్రిటికల్ కేర్ టీం ఉన్నా సరే, మిగతా డాక్టర్స్ ఉన్నా సరే ఆయన మాత్రం ఇక్కడి నుంచి కదలరు. అలానే మన నిఖిల్ ప్రవీణ్ గారు ఎప్పటికప్పుడు సార్ సార్ ఇంకా యోగి గారు ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని టూ డీ ఈక్వల్ రెగ్యులర్గా చేసి పేషెంట్ కండిషన్ రెగ్యులర్గా చూసుకొని గుండె ఎలా ఉంది, కొట్టుకుంటుందా లేదా, సార్ ఇంకా కృష్ణప్రసాద్ గారు ఇద్దరు చూసుకొని ముగ్గురు కలిసికట్టుగా మాట్లాడుకొని అందరి పేషెంట్, ఈవిడ ఒక్కళ్ళే కాదు అందరి పేషెంట్ని అలా బయటికి తీసుకొని వస్తున్నారు.
మేజర్గా గుండెకు సంబంధించి ఏవైతే స్టంట్లు కానీ బైపాస్ సర్జరీలు కానీ మాకున్న ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్న యంగ్ టీమ్ రిస్కులు చేసేసి కొద్దిగా సీరియస్ కేసులైనా సరే చేయటం ఒక రొటీన్ అయిపోయింది. ఇప్పుడు ఈవిడే ఉన్నారు, ఈవిడ ఒక చాలా హాస్పిటల్లో తిరిగారు. హాస్పిటల్ పేర్లు అవన్నీ నేను చెప్పను. కొన్ని చోట్ల ఫైనాన్షియల్, కొన్ని చోట్ల కాస్ట్ ఎక్కువ ఎక్కువ చెప్పారు, కొన్ని చోట్ల ఏమో మేము చేయమని చెప్పారు, ఎందుకంటే చేస్తే కష్టం అన్నారు. ఇప్పుడు చేసినా చేయకపోయినా, చేయకపోతే ఎటుగుడి కాంప్లికేషన్లతో ఆవిడ లైఫ్ స్పాన్, ఆవిడ ఉండే బతికే టైం తగ్గిపోయింది. చేస్తే సక్సెస్ అయితే ఆవిడ బతికే టైం చాలా పెరిగిద్ది, నార్మల్సీగా వచ్చింది. సో ఆ ధైర్యం తీసుకోవాలి. ఆ ధైర్యం వాళ్ళ నాన్నగారు కానీ, అమ్మాయి కానీ, మన సౌజన్య గారు కానీ వీళ్ళందరూ తీసుకున్నందుకు, అలానే మన యోగి డాక్టర్ గారు ఈ సర్జరీ చేసే ముందు ఒక మూడు నాలుగు సార్లు దాని గురించి నీట్గా మళ్ళీ చూసుకొని, అలానే సార్ సీనియర్లు సలహాలు తీసుకొని, సార్ ఏంటంటే వాళ్ళ గురువు గారు అట్లాగా, ఎందుకంటే బాగా ఇది ఇప్పటి వరకు మన Guntur ప్రకాశం ఏరియాలో ఎక్కడా జరగలేదు. ఐదు సంవత్సరాల లోపు అంటే చే చేస్తారు, అది పెద్ద విషయం కాదు. ఐదు సంవత్సరాల లోపల అందరు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ముప్పై ఏళ్ళకి వచ్చిన తర్వాత ఇదే సర్జరీని చేయటం చాలా కష్టమైన విషయం. డాక్టర్ గారు మధ్యలో మరి ఇప్పటి వరకు నాకు డెత్లో లేదు, ఎట్లాగా ఇదేమన్నా మనకి ఇబ్బంది అయిద్దా అనే పొజిషన్లో కూడా ఆలోచించి కాదులే చేద్దాం అనేసి డాక్టర్ గారు రిస్క్ తీసుకొని చేశారు. చేసినందుకు ఆయన స ఏదైనా సరే సంకల్పం ఉండాలి. ఆయన కానీ కార్డియాలజీ టీం కానీ సంకల్పం తీసుకున్నారు పేషెంట్ని నీట్గా పంపిద్దామని. దానివల్ల చాలా హ్యాపీగా ఇవాళ ఆవిడ ఉన్నందుకు, ఒక కుటుంబం హ్యాపీగా ఉన్నందుకు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యం, ఇక్కడ పనిచేసే డాక్టర్లు, ఇక్కడ పనిచేసే సిబ్బంది, సిబ్బంది అంటే మన నర్సులు కావచ్చు, వార్డ్ బాయ్లు, ఆయమ్మలు అందరూ కేర్ఫుల్గా పేషెంట్ని చూసుకుంటారు కాబట్టి ఎవరైనా సరే బయటికి రాగలుగుతున్నారు. దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీరందరూ ఇది ఎంత ఎక్కువ అవేర్నెస్ తేగలిగితే పేషెంట్స్లో అంత మా యోగి గారిని, మా నిఖిల్ గారిని ప్రోత్సహించినట్టు అయింది. Thank you, ధన్యవాదాలు.
ఆహ్, చాలా సంతోషంగా ఉందండి. ఆహ్, హాస్పిటల్ ఇప్పుడు ఉన్న హాస్పిటల్ హెల్త్ సర్వీస్ ఛాలెంజెస్‌లో గానీ, చాలా ఇబ్బంది, అంటే చాలా కాంపిటీషన్ ఉన్న ఆహ్, టైంలో ఒక హాస్పిటల్ రన్ చేయడం అనేది చాలా ఇబ్బంది. అలాగే మేనేజ్‌మెంట్‌కి కూడా ఒక కేసొస్తే దాన్ని ఎట్లా డీల్ చేయాలి? ఇలాంటి రేర్ కేసెస్ వస్తే మే హాస్పిటల్ మేము భరించగలుగుతామా? ఒకవేళ కేసు సక్సెస్ అయితే ఓకే. ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాము షేర్ చేసుకోవడానికి. పేషెంట్ కళ్ళల్లో ఆనందం చూడడానికి మేము చాలా హ్యాపీగా ఉంటాము. అదే ఒక కేసు ఏదన్నా ఫెయిల్యూర్ అయితే దానికి తీసుకోగలిగిన ఛాలెంజెస్ కానీ, దానికి తీసుకోగలిగిన కాంపిటీషన్ ఈ ఉన్న ఈ టైంలో మేము చాలా రిస్కులు చేస్తున్నామండి ఆదిత్య హాస్పిటల్లో. ఇప్పుడనే కాదండి, గత సెవెన్ ఇయర్స్ నుంచి ఆదిత్య హాస్పిటల్ అంటే నార్మల్ కేసెస్, రెగ్యులర్ కేసెస్తో పాటు చాలా ఛాలెంజింగ్ కేసెస్ తీసుకోగలిగిన one of the hospital Aditya hospital. ఎందుకంటే మేము చాలా ఛాలెంజెస్ తీసుకుంటాము. మా దగ్గర ఉంది అంతా చాలా యంగ్ డాక్టర్ టీము. ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు, మీ దగ్గర డాక్టర్స్ చాలా చిన్న వయసులో ఉన్నారండి, వయసు చాలా తక్కువ, ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అని చెప్పి. కానీ మేము నమ్ముతాము, మా దగ్గరికి వచ్చిన డాక్టర్స్ వాళ్ళ టాలెంట్, వాళ్ళ ధైర్యాన్ని చూసి మేము చాలా ఛాలెంజెస్ తీసుకున్నాము. అందుకే మేము మీ ముందు ఇప్పుడు ఇలా కూర్చోగలిగాము, ఇలాంటి కేసెస్ సక్సెస్ చేసి చూపిస్తున్నాము. అలాగే మన హాస్పిటల్లో కార్డియాలజీ టీంలో మనకి ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. ఫస్ట్ మన డాక్టర్ నిఖిల్ ప్రవీణ్ గారు, అలాగే డాక్టర్ యోగి సారు, ఇంకొకళ్ళు కేపీ సారు. వీళ్ళ ముగ్గురు ఇప్పటిదాకా చాలా క్రిటికల్ కేసెస్ డీల్ చేశారు. ప్రతి ఒక్కటి మేము మీ ముందు పెట్టలేము. ఇలా ఏ ఏదైతే రేర్ కేసెస్ ఉన్నాయో ఇలా ఇటువంటివే మేము ఎగ్జిబిట్ చేయగలుగుతాము మీడియాలో, ఎందుకంటే అవగాహన క్రియేట్ చేయడానికి ప్రజల్లో. అలాగే కార్డియాలజీ డిపార్ట్మెంటే కాకుండా మన దగ్గర ఆర్థోపెడిక్స్ కానీ, న్యూరాలజీ కానీ, న్యూరో ఇంటర్వెన్షన్ కానీ, critical care, pulmonology, kidney kidney మార్పిడీలు, ప్రతి ఒక్క డిపార్ట్మెంటు చాలా రకాలుగా చాలా మంచి స్థాయిలో ఉంది. అది ముందు ముందు మీకు ఇంకా తెలియజేస్తాము.